నెల్లూరు నగరంలో రథసప్తమి సందర్భంగా రంగనాథ స్వామి ఆలయాన్ని మంత్రి నారాయణ దంపతులు దర్శించారు. సతీమణి రమాదేవితో కలిసి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా అర్చకులు ఆలయ మర్యాదలతో మంత్రికి ఘన స్వాగతం పలికారు. భక్తి శ్రద్ధలతో స్వామివారిని దర్శించిన మంత్రి దంపతులు ప్రత్యేక అభిషేకాలు, ఆరాధనల్లో పాల్గొన్నారు. పూజల అనంతరం మంత్రి నారాయణ మాట్లాడుతూ రథసప్తమి సందర్భంగా సుమారు 50,000 మంది భక్తులు ఆలయానికి వచ్చే అవకాశం ఉందని అంచనా వేశామని చెప్పారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ముందుగానే అవసరమైన ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. 2018లోనే ఆలయ అభివృద్ధికి కృషి చేశానని, రంగనాథ స్వామి ఆలయానికి 7 వాహనాలను ఏర్పాటు చేశామని గుర్తు చేశారు. భక్తుల సౌకర్యార్థం ఘాట్ను ఆధునీకరించినట్లు తెలిపారు.
ఎస్టిమేషన్ దాదాపు 4000 మందికి యాక్చువల్గా ప్రసాదాలు కూడా ఏర్పాటు చేశారు. 4000 మందికి. ఈ టెంపుల్ని ఇంకా కొంత రెనోవేట్ చేయాల్సింది, దాని మీద కూడా ఎండోమెంట్ మంత్రి గారితో కూడా మాట్లాడుతున్నాం. అదేవిధంగా 14-19లో ఉన్నప్పుడు ఘాటుని పెద్ద చేయాలని ఆ రోజు టెండర్ పిలిచి ఒక ఏజెన్సీకి ఇవ్వటం, అందులో 90% వర్క్ అయిపోయింది, ఒక 10% ఆగిపోయింది. దాన్ని కూడా ఈ మధ్య కాంట్రాక్ట్ పిలిచి అతనికి కొంత డబ్బులు ఇచ్చాము, అతను కూడా వెళ్ళిపోయాడు. దాన్ని కూడా వీలైనంత తొందరగా కంప్లీట్ చేస్తాం. అదే కాకుండా కొన్ని ఏర్పాటు చేయాలని అటు అధికారులు పూజారులు అడిగారు. వాటిని కూడా వీలైనంత తొందరలో టేకప్ చేసి భక్తులకు అన్ని విధాల సౌకర్యంగా ఉండేటట్టుగా చేయడం జరుగుతుంది. ఈరోజు భగవంతుడిని రథసప్తమి రోజు భగవంతుడిని దర్శించుకోవటం, ఈ రాష్ట్రం అన్ని విధాల గౌరవనీయ ముఖ్యమంత్రి గారి యొక్క ఆధ్వర్యంలో డెవలప్ కావాలని, ప్రతి ఒక్కరూ ఆయుర ఆరోగ్యాలతో సకల ఐశ్వర్యాలతో ఆర్థికంగా ఉండాలని భగవంతుని కోరుకుంటున్నాను.